హాయ్ అండి, అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ పిండి వంటలు చేసుకున్నారా పండక్కి? మేము కూడా చెక్కలు చేసుకుందామని అందరం కలిసి స్టార్ట్ చేసాము. దానికి కావాల్సినవి పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు మూడు కచ్చపచ్చగా మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇవి స్టోర్ బియ్యం అండి. స్టోర్ బియ్యం అయితేనే బాగుంటాయి అంటారు పిండి వంటలకి. ఒక సిక్స్ కేజెస్ అండి. అంటే అందరం కలుపుకొని ఫ్యామిలీ మొత్తం చేసుకుంటున్నాం ఇవి. ఆ పిండి తీసుకున్నాను, బాగా కడిగేసేసి ఎండబెట్టి గ్రైండ్ చేయించాం, పిండి పట్టించాం మర దగ్గర. అందులో నానబెట్టిన పచ్చనపప్పు అండి ఇవి. ఒక రెండు గంటల ముందు నానబెట్టాను. పచ్చనపప్పు, పెసరపప్పు, సగ్గుబియ్యం మూడు కలిపి నానబెట్టుకున్నానండి. ఫస్ట్ పచ్చనిపప్పు వేసుకున్నాను కదా, ఇప్పుడు పెసరపప్పు వేసుకున్నాను. ఇప్పుడు నానబెట్టిన సగ్గు బియ్యం వేసుకుందామండి. మొత్తం ఈ పిండి సిక్స్ కేజెస్ అండి. అంటే మా తమ్ముడు వాళ్ళవి, మా అన్నయ్య వాళ్ళవి, మావి. దానికి సరిపడా ఒక పావు పావు కేజెస్ నానబెట్టేసుకుని పిండిలో వేసుకున్నామండి. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పేస్ట్ మూడు కలిపి పచ్చిమిర్చి, అల్లము ఆ పేస్ట్ వేసేసానండి. చెక్కలు మంచి స్మెల్తో బాగుంటాయని మసాలా. తర్వాత అందులోనే సరిపడా కారం, తర్వాత సరిపడా ఉప్పు వేసుకున్నానండి. చెక్కల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ జీలకర్ర కూడా అండి. జీలకర్ర వేస్తే చెక్కలు స్మెల్ తింటూ ఉంటే అప్పుడప్పుడు పంటి కింద జీలకర్ర తగులుతూ చాలా బాగుంటాయి ఈ పప్పులు, ఆ జీలకర్ర అవి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు జీలకర్ర వేసుకున్నాను. తర్వాత కరివేపాకు మొత్తం పిండిలో కలిపేసేయాలండి. పిండి బాగా కలిసిన తర్వాత అదే పిండిలో కొంతమంది వెన్నపూస వేసుకుంటారండి. అంటే మేము కూడా వేస్తాము. ప్రస్తుతానికి వెన్నపూస అవైలబుల్ లేదండి, సంక్రాంతి పండుగ కదా, అసలు దొరకదు దొరకదు అంటున్నారు ఎక్కడికి వెళ్ళినా. అందుకని కాచిన బాగా పొయ్యి మీద పెట్టి కాచిన ఆయిల్ వేసుకోవచ్చు అన్నారండి. అందుకని ఒక వంద గ్రాములు ఆయిల్ వేడి చేసి నూనెలో వేసేసుకున్నాము. వేసేసుకొని పిండి బాగా కలుపుకొని మనం కొంచెం చేత్తో అలా గట్టిగా ఒత్తితే కొంచెం అలా పిండి ఒత్తుకున్నట్టు రావాలండి.
చూసారు కదా, పిండి కలుపుతుంటే చూడండి అలా అలా కొంచెం ముద్దుగా వస్తే అలా వచ్చేటట్టు బాగా కలుపుకొని అందులోనే హాట్ వాటర్ అండి, వాటర్ కొంచెం వేడి చేసుకోవాలి వేరే బౌల్లో. ఆ హాట్ వాటర్ ఆ పిండిలో కలుపుకుంటే పిండి ఆ వేడి వేడి నీళ్ళలో బాగా మగ్గిపోయి ఉండలు నీట్గా స్మూత్గా వస్తాయండి. అదే మామూలు వాటర్ వేసుకుంటే అలా రావు, వేడి వాటరే వేసుకోవాలి అందులో. చూడండి, చిన్న చిన్న ఉండలు చేసుకొని అలా చెక్కలు చేసి వేసాను, పెద్ద పెద్ద చెక్కలు. పూరి ప్లేస్ మీద మా మరదలు చేస్తుందండి, పక్కన మా వదిన ఇంకో మరదలు కూడా చేస్తున్నారు. ముగ్గురు కలిపి చేసామండి ఇవి. కొంచెం ఆయిల్ రాసేసుకొని కవర్ మీద కవర్ పెట్టేసుకొని అలా వత్తితే నీట్గా వస్తున్నాయండి చెక్కలు, రౌండ్గా షేపు. చూడండి, సన్నగా అలా చేతికి ఎంత నీట్గా వస్తున్నాయో. బాగా ఇప్పుడు నూనె పొయ్యి మీద పెట్టుకుని బాగా ఆయిల్ కాగిన తర్వాత అందులో చెక్కలు వేసేసుకున్నామండి. మా తమ్ముడేనండి చెక్కలు వేస్తుంది, వాడు కూడా హెల్ప్ చేశాడు. అందరం కలిపి సరదాగా అసలు సంక్రాంతి పండగ మొత్తం ఇక్కడే ఉన్నట్టు ఉందండి. ఆ పిల్లలతో అందరం కూర్చుని ఫ్యామిలీ మొత్తం చక్రాలు కూడా వండుకున్నాం. కొంచెం ఆ వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను, కొంచెం అది ఎడిట్ చేయలేదు. అసలు కరకరలాడుతూ చాలా టేస్ట్గా చాలా బాగా వచ్చినాయండి చెక్కలు. చూసారా, ఒక డిష్ మొత్తం అయినాయండి. ఇంకో డిష్ కూడా అయినాయి, కానీ దిష్టి తగిలిద్దని ఒక డిష్ చూపిస్తున్నానండి మీకు. చూడండి, అలా అనంగానే పల్చగా వచ్చేసింది కదా, అలా అనంగానే అసలు విరిగిపోయి కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉన్నాయి. సరే అండి, మీ ఇంట్లో ఏం పిండి వంటలు చేశారో కామెంట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Journey with son ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. బాయ్.